హైందవ ధర్మశాస్త్రాలకు ప్రకారం ప్రతి మనిషి 4 ఆశ్రయాలను అనుభవించాలి. అవి బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసం. వీటిలో మనిషి మనుగడకు కీలకమైనది గృహస్థాశ్రమం. అంటే స్త్రీ పురుషులు ఒకరికొకరు తోడుగా ఉండటానికి శాస్త్రాన్ని అనుసరించి ఒకటవ్వడం. ఈ క్రమంలో పెళ్లి సంబంధం, పెళ్లి చూపులు, నిశ్చితార్థం, పెండ్లి ఇలా ఎన్నెన్నో ఆచారాలు వివాహ క్రతువులో ప్రధానం. వేద మంత్రాల సాక్షిగా ఒకటైన జంట నిండు నూరేళ్లు ఒకరికొకరు బతకాలి. ఈశ్వరుడు తన భార్య అయిన పార్వతికి తన శరీరంలో సగ భాగాన్ని ఇచ్చి అర్ధనారీశ్వరుడు అయ్యారని పురాణాలు చెప్తున్నాయి. శివపార్వతుల్లా, సీతారాముల్లా అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఒకటిగా మారి మంచి మనసుతో ముందుకు సాగుతూ కలిసి జీవించేదే వివాహం. ఆ బంధం కలకాలం సుఖ సంతోషాలతో వంశాభివృద్ధితో వెలుగొందాలంటే మంచి పెళ్లి సంబంధం కావాలి. ఇరు కుటుంబాలలో ఎటువంటి పొరపుచ్చులు లేకుండా అందరికీ నచ్చినట్లుగా చక్కని సంబంధాలు చూడడంలో జ్యోతి మ్యాట్రిమోనీ 24 సంవత్సరాల అపార అనుభవాన్ని పొందింది. ఇక ఏమీ ఆలోచించకుండా మీరు మీ పెళ్ళిడికి వచ్చిన మీ పిల్లల వివరాలను జ్యోతి మ్యాట్రిమోనీలో ఎంటర్ చేయండి. ఇంటి నుంచే మంచి మ్యాచెస్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ని చూస్తే ఒంగోలు నుంచి జానకి గారు వాళ్ళ అబ్బాయి పెళ్లి కోసం రిజిస్టర్ అయ్యారు. అబ్బాయి పేరు శ్రీకాంత్, వయసు 31 సంవత్సరాలు, డేట్ ఆఫ్ బర్త్ మే 20, 1992, ఎత్తు 5.6 ఫీట్, కలర్ వైట్, బరువు 53 కిలోలు, ఎంఆర్ఓ ఆఫీస్లో గవర్నమెంట్ ఎంప్లాయ్, జాబ్ వచ్చేసి ఒంగోలులో, యాన్యువల్ ఇన్కమ్ 10 లక్షలు. వీరికి కోడలుగా వచ్చే అమ్మాయి కూడా Govt Job అయితే బాగుంటుందంటారు. వీళ్ళ క్యాస్ట్ వెల్మాస్. ఈ క్యాస్ట్లోనే ఒంగోలు లేదా ప్రకాశం జిల్లాలో మ్యారేజ్ ప్రొఫైల్ కోసం చూస్తున్నారు. శ్రీకాంత్కు తండ్రి లేరు, తల్లి మాత్రమే ఉన్నారు. సో ఈ ప్రొఫైల్పై ఇంట్రెస్ట్ ఉన్నవారు జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి. Thank you.